సకల విద్యా ప్రదాయిని అయిన సరస్వతీదేవి కొలువున్న ప్రదేశం నిర్మల్ జిల్లా basara. దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. దేశంలో రెండు ప్రాచీన సరస్వతీదేవి ఆలయాలు ఉంటే అందులో నిర్మల్ జిల్లా బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయం రెండవది కావడం విశేషం. అంతేకాదు, గోదావరి నదీ తీరంలోని ప్రశస్తిగల పుణ్యక్షేత్రాల్లో బాసర సరస్వతీ క్షేత్రం ఒకటి. వ్యాస మహర్షి ఇక్కడ తపస్సు చేసి స్వయంగా సరస్వతీదేవి అమ్మవారిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతోంది. వ్యాసముని వల్లే ఈ క్షేత్రానికి వాసర అని పేరు వచ్చిందని, అది కాస్త వాడుకలో బాసరగా పిలువబడుతోందని స్థానికులు చెబుతారు. అయితే నిత్యం భక్తులతో కిటకిటలాడుతూ ఉండే ఈ ఆలయానికి సెలవులు, పర్వదినాల్లో భక్తుల తాకిడి పెరుగుతుంది. సుదూర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని వెళతారు. ఆలయం సమీపంలో ఉన్న పవిత్ర గోదావరిలో పుణ్యస్నానాలు చేసి వచ్చి ఆలయంలో అమ్మవారి దర్శనం కోసం భక్తులు బారులు తీరతారు. వివిధ ప్రదేశాల నుండి ఇక్కడికి తమ చిన్నారులతో వచ్చి వారికి అమ్మవారి సమక్షంలో వేద పండితులచే శాస్త్రోక్తంగా అక్షర శ్రీకార పూజలు చేయడం ఇక్కడ ప్రత్యేకత. అమ్మవారి దర్శనం కోసం ప్రముఖులు కూడా వస్తుంటారు. అయితే వారాంతమే కాకుండా సంవత్సరాంతం సెలవు దినం కూడా కావడంతో భక్తులు బాసరకు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా బాసరకు చెందిన ఓ భక్తుడు, వ్యాపారవేత్త అయిన కొండూరి ప్రతాప్రావు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారికి బంగారు పుస్తెలు, వెండితో తయారు చేసిన మట్టెలు, మరో వెండి గొలుసును బహూకరించారు. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం నైవేద్య ఆరాధన సమయంలో వీటిని ఆలయ ప్రధాన అర్చకుడు సంజీవ్ చేతుల మీదుగా అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ వైదిక బృందం అమ్మవారికి నగలను కానుకగా సమర్పించిన భక్తుడిని సత్కరించి అమ్మవారి ప్రసాదం అందజేశారు. కాగా ఓడిబియ్యం రూపంలో ఇంకా నగదు, నగల రూపంలో అమ్మవారికి భక్తులు వివిధ రకాల కానుకలను సమర్పించుకుంటారు. ఆలయం అధికారులు ప్రత్యేక ఏర్పాట్ల నడుమ హుండీ లెక్కింపు చేపడుతుంటారు.